Hello everyone, welcome back to investor groves. ఈరోజు మన కొత్త ప్రాజెక్ట్ Magna Solitaire గురించి డిస్కస్ చేయడానికి మేము ముందుకు వచ్చాము. Magna Solitaire వచ్చేసి మన TSPA అప్పా జంక్షన్, ఒకప్పుడు మనం అప్పా జంక్షన్ కింద కన్సిడర్ చేసేది, now it's become T S P A junction. So T S P A junction నుండి ప్రాజెక్ట్ సైట్కి వచ్చేసి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది అండ్ ఒక ఫైవ్ మినిట్స్ ట్రావెల్ టైం పడుతుంది. ప్రాజెక్ట్ వచ్చేసి ఓవరాల్ ఫోర్ ఎకర్స్లో ఉంది. ఫోర్ టవర్స్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. Cellar stilt plus ten floors అనమాట. సెలార్ స్టిల్ట్ మనకు పార్కింగ్ వస్తుంది, టెన్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్స్ ఉంటాయి. సో ఓవరాల్ మనకు నాలుగు వందల యాభై యూనిట్లు వస్తున్నాయి. దాంట్లో two and three B H K construction చేస్తున్నాము. టూ బిహెచ్కేస్ వచ్చేసి eleven eighty five square feet నుండి థర్టీన్ ఎయిటీ స్క్వేర్ ఫీట్ వరకు అవైలబుల్గా ఉంటుంది. త్రీ బిహెచ్కేస్ వచ్చేసి sixteen fifty five square feet నుండి two thousand three ninety square feet వరకు అవైలబుల్గా ఉందన్నమాట. మనం కన్స్ట్రక్షన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఒకసారి కన్స్ట్రక్షన్ స్టేటస్ ఏంటనేది చూద్దాం. చూసారు కదా, ఇది కన్స్ట్రక్షన్ స్టేటస్. మనకి డి బ్లాక్ వచ్చేసి సిక్స్త్ ఫ్లోర్లో ఉంది అండ్ బి బ్లాక్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉంది, ఏ బ్లాక్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో ఉందన్నమాట. సి బ్లాక్ ఫుటింగ్ స్టేజ్లో ఉంది. అపార్ట్మెంట్స్తో పాటు మన క్లబ్ హౌస్ ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నామో అది ఆల్మోస్ట్ ఒక twenty thousand eight fifty square feet club house అనమాట. ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. మేజర్ విత్ బ్యాంకెట్ హాల్స్ కావచ్చు, క్లినిక్ కావచ్చు, స్పా కావచ్చు, సూపర్ మార్కెట్స్ కావచ్చు. సో what all మనం ఏదైతే బేసిక్ నెసెసిటీస్ రిక్వైర్మెంట్ ఉంటుందో we are providing each and everything. Children's swimming pool as well as adult swimming pool రెండు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఒకసారి club house elevation, club house status ఏంటో చూద్దాం. సో ఇది కన్స్ట్రక్షన్ స్టేటస్. ప్రాజెక్ట్కి ఏదైతే మెయిన్ అడ్వాంటేజ్ కావచ్చు అండ్ మెయిన్ యూఎస్పీ ఏదైతే ఉంటుందో దాని నుంచి చెప్పుకున్నట్లయితే మనకి ప్రాజెక్ట్ ఒక సెవెంటీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అంతా కూడా అక్కడ మెడికల్ కాలేజ్ ఒకటి ఉంది, ఆ కాలేజ్ గ్రౌండ్, కాలేజ్ ఎన్విరాన్మెంట్ అంతా ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి ఒక విల్లా కమ్యూనిటీ ఉంది. సో ఫ్యూచర్లో ఎటువంటి కన్స్ట్రక్షన్స్ రానటువంటి ప్రదేశాలు ఇవన్నీ. మన ఎలివేషన్ ప్రకారంగా చూసుకుంటే ఫస్ట్ ఫ్లోరే మనకి సెకండ్ ఫ్లోర్ లాగా కనిపిస్తుంది. అండ్ ఈ ఓపెన్ స్పేస్ వల్ల వెంటిలేషన్ అనేది మనకి త్రూ అవుట్ the time ఎప్పటికీ ఉంటుంది అండ్ గుడ్ ఎయిర్ ఫ్లో అనేది కూడా ఉంటుంది అనమాట. లొకేషన్ హైలైట్స్ కింద చూసుకున్నట్లయితే నేను ముందుగా చెప్పినట్టు అప్పా జంక్షన్, TSPA జంక్షన్ నుంచి ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫైవ్ మినిట్స్ పడుతుంది మనకి రావడానికి కానీ పోవడానికి కానీ. అలాగే మన మెయిన్ హైటెక్ సిటీ కావచ్చు, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ కావచ్చు, gachibowli కావచ్చు. ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ gachibowli కి travel time only fifteen minutes పడుతుంది. అదే hitech city, IKEA, mind space ఇవి చూసుకుంటే ఒక ఫిఫ్ ట్వంటీ మినిట్స్ అలా పడుతుంది. And other side of the project ఏంటి అంటే మనకి ఆర్మీ జోన్, ఇది ఇటు సైడ్ వచ్చేసి అంత కోకాపేట్ నియోపోలీస్ ఈ స్ట్రక్చర్ అనమాట. ఈ లొకేషన్స్ ఇవన్నీ వస్తాయి. అండ్ అపార్ట్ ఫ్రమ్ this ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఓఆర్ఆర్ TSPA జంక్షన్ నుంచి ఇంకో పక్కనంతా కూడా మనకి హిమాయత్ సాగర్ లేక్ కావచ్చు, గండిపేట లేక్ కావచ్చు, మృగవాణి నేషనల్ పార్క్ కావచ్చు, ట్రిపుల్ వన్ జీవో ల్యాండ్స్ కావచ్చు. సో ఈ జోన్ అనేది మంచి preferable zone for any investor compare to ఇప్పుడు వెస్ట్ జోన్లో కోకాపేట్, గండిపేట్, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్, తెల్లాపూర్, కొండాపూర్ ఈ లొకేషన్స్ నుంచి కొద్దిగా కస్టమర్ అనే వాళ్ళకి, ఇన్వెస్టర్స్ అనే వాళ్ళకి నెక్స్ట్ ప్రిఫర్డ్ లొకేషన్ ఏదన్నా ఉంది అని అంటే that comes with Narsingi, T S P A junction and Rajendra Nagar ఈ స్ట్రెచ్లో వస్తుంది. సో that's how ఇది ఒక ప్రిఫర్డ్ లొకేషన్ అని అయితే చెప్పుకోవచ్చు. At the same time the price మేము ఏదైతే పెట్టామో అది కూడా మార్కెట్లో the best price అయితే కోట్ చేయడం జరిగింది. ఇన్వెస్టర్ పర్స్పెక్టివ్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలన్నా తీసుకోవాలన్నా చూసేది మెయిన్లీ వచ్చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఈ area almost develop developed location అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి డైలీ ఎసెన్షియల్స్కి మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు, you can just walk and get them. And schools చూసుకున్నట్లయితే మనకి టైమ్ స్కూల్ ఉంది, బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్ ఉంది, ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, Indian School of Business Financial District ఉంది. సో టాప్ ఇంటర్నేషనల్ స్కూల్స్ అనేవి మనకి రేడియస్లో అయితే ఉన్నాయి. At the same time hospitalization చూసుకుంటే కాంటినెంటల్ హాస్పిటల్ కావచ్చు, ఏజీ హాస్పిటల్ కావచ్చు, కేర్ హాస్పిటల్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉన్నాయి. And I T sector as I mention ముందే చెప్పాను, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, gachibowli కానీ, పైన స్పేస్ కానీ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఎవరైతే ఐటీలో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారో, ఈ లొకేషన్స్లో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారో, వాళ్ళకి travel time only twenty minutes పడుతుంది. So that's how we strongly recommend this as a next go to product for any investor who is looking towards Hyderabad West at a best price. మరిన్ని వివరాలకు కానీ సైట్ విజిట్ కానీ మీరు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన నెంబర్కి ఫోన్ చేస్తే మా టీం వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. మా మార్కెటింగ్ ఎప్పుడు సైట్లో అవైలబుల్గా ఉంటుంది. You can walk in any time and you can get the details and quote for your particular flat. So రండి, చూడండి and book a flat today itself. Thank you.